చరిత్రలో బలిపీఠం ఎక్కినటువంటి ఒక పెద్ద వీరగాథ అది. అంత పెద్ద వీరగాథలో ప్రతీకారం తీర్చుకోవలసినటువంటి వారసులు భక్తి శ్రద్ధలతో బెల్లాలు సమర్పించడం ఏంటి, మొక్కులు చెల్లించుకోవడం ఏంటి, యాటలు కోళ్లు సమర్పించడం ఏంటి, పసుపు కుంకాలు సంబంధించి లేదంటే అక్కడికి వెళ్ళి మాకు బిడ్డలు కనాలి అని మొక్కు అడగడం ఏంటి? ఇదంతా ఒక ఆధ్యాత్మిక కార్యక్రమంగా మలిచిన కుట్ర ఎందుకు జరిగింది అనేది నా ఆలోచన. అక్కడికి వచ్చినటువంటి భక్తులు అని మీరు అంటున్నారు, కోటి మంది సైన్యంగానే మారితే, ఇఫ్ ఒకవేళ అక్కడికి గ్యాదర్ అయినటువంటి ఆ 1 crore people సోల్జర్స్గా మారితే 24 అవర్స్లో మన రాజ్యం వస్తుంది తెలంగాణ. వీళ్ళు సోల్జర్స్గా మారతారని వీళ్ళని భక్తులుగా మార్చారు.